ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగిన తర్వాత jammu kashmir అంతా రగిలిపోతుందని, తీవ్రవాదం పెరిగిపోతుందని, భారత్ పట్ల అసహనం వ్యక్తమవుతుందని, ఉద్యమాలు పేట్రేగిపోతాయని, తీవ్రవాదులు విరుచుకుపడతారని అమ్మో ఎన్నో ఆరోపణలు, ఎన్నో విమర్శలు, ఎన్నో వార్నింగులు భారతదేశ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారం అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు ఏమేమో మాట్లాడాయి. దీని కారణంగా అంతర్జాతీయ సమాజంలో భారత పలుచన పడిపోయిందని, మానవ హక్కుల ఉల్లంఘన చేసేస్తోందని పాకిస్తాన్ పలికిన పలుకులకు మద్దతుగా మన దేశ రాజకీయ నాయకులు కూడా మాట్లాడేశారు. అయితే ఈ విషయంలో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యను గట్టిగా సమర్థించగా ప్రతిపక్షాల నోళ్లు కొంతమేర మూతపడ్డాయి. అటు పిమ్మట రాష్ట్రంలో ఎన్నికలు పెట్టకుండా ప్రజాస్వామ్యాన్ని కేంద్రం అపహాస్యం చేస్తోందని ఈ ప్రతిపక్షాలు విమర్శించడం ప్రారంభించాయి. అయితే ఇటీవల jammu kashmir రాష్ట్రంలో రీఆర్గనైజేషన్ చేసిన తర్వాత జరుగుతున్న ఎన్నికల్లో జమ్మూను పక్కన పెడితే కాశ్మీర్ లోయలో ఉన్న పార్లమెంటు స్థానాలలో ఎన్నడూ లేని విధంగా, అంటే పంతొమ్మిది వందల ఎనభైలకు ముందు లేదా ఎనభైల తర్వాత చూసుకుంటే నేటి వరకు ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ శాతం నమోదైంది. యాభై శాతానికి పైగా ఓట్లు అటు కాశ్మీర్ లోయకు సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గాల్లో, అంటే కాశ్మీర్లోను, అనంతనాగ్లోను, ఇంకో బారాముల్లా లాంటి ప్రదేశాలలోనూ ఓటర్లు బారులు తీరి ఓట్లు వేయడం గమనించింది. దీంతో ఆయా ప్రాంతాలలో ఓటింగ్ శాతం ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో యాభై శాతాన్ని దాటివేసింది. అంటే ప్రజలు ప్రజాస్వామ్య ప్రక్రియను ఎంతగా ఆదరించారో మనకు అర్థమవుతోంది. ఎన్నికలంటే బహిష్కరణలు, ఆజాదీ పిలుపులు, తీవ్రవాదుల కాల్పులు లాంటివి ఎన్నో చూసిన కాశ్మీర్ లోయలో ఈసారి ఎన్నికలు ఎంతో ప్రశాంతంగా సాగిపోయాయి. లైన్ ఆఫ్ కంట్రోల్కు, అంటే తాత్కాలిక సరిహద్దుకు దగ్గరగా ఉన్న గ్రామాలు కూడా ఉత్సాహంగా శాంతియుతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఓటింగ్ ఓటింగు ప్రక్రియలో లీనమైపోయాయి. ఎటు చూసినా ఓట్ల పండగ కాశ్మీర్ లోయలో కనువిందు చేసింది. దీంతో ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత బ్రహ్మాండం బద్దలైపోతోందన్న రీతిలో ఆరోపణలు చేసిన ప్రతిపక్షాలకు కమ్యూనిస్టు పార్టీల నేతలకు, వివిధ దేశాల అధినేతలకు ఇది చాచి లెంపకాయ కొట్టినట్లయింది. కాశ్మీరు లోయ ప్రజలు ఎవరి దిక్కునున్నారో స్పష్టమైపోయింది. దీంతో మరింత ఉత్సాహంగా కేంద్రంలో అధికారంలోనికి వచ్చే భారతీయ జనతా పార్టీ jammu కాశ్మీర్లో రాష్ట్ర ఎన్నికలు జరిపించడానికి ముందుకు వెళ్తుందనడంలో సందేహం లేదు. ఆ రాష్ట్ర ఎన్నికల్లో ప్రజలు ఇదే రీతిన ఉత్సాహంగా ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొని ఇప్పటి వరకు అక్కడ జరుగుతున్నదంతా తప్పని అవకాశం ఇస్తే తాము ప్రజాస్వామ్యం దిక్కుగా పయనిస్తామని స్పష్టం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లే కనిపిస్తోంది.